దగ్గరకు వచ్చినాం. అత్తున్నా అన్న. చాలా అత్తున్నా, ఒక 2-3 నిమిషాలు అంతే. ఓకే.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకోండి, గుర్తుల గుర్తుంచుకోండి,
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
ఒక్కసారి చూడు కదా.
అనుపురం గ్రామ ప్రజలందరికీ, పెద్దలకి మరియు చిన్నలకి అందరికీ నా తరపున హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. దయచేసి మీరందరూ నన్ను ఆశీర్వదించగలరని కోరుకుంటూ, జరగబోయే ఎన్నికల్లో నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటున్నాను. దయచేసి బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరని మీకు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను.
అనుపుర గ్రామ ప్రజలకు మా విజ్ఞప్తి, దయచేసి మాకు ఒక అవకాశం ఇవ్వర్రి. ఇంతకుముందు గతంలో ఎంపీటీసీగా పోటీ చేసి ఓడిపోవడం అనే విషయం మీకు తెలిసిందే. ఈసారి మరొక అవకాశం వచ్చింది. దయచేసి నాకు కనుక అవకాశం ఇస్తే ఎమ్మెల్యే గారి సహకారంతో మన గ్రామ పుర ప్రముఖుల ఆలోచన మేరకు గ్రామాన్ని అభివృద్ధి బాటలో తీసుకుపోవడానికి నా వంతు కృషి చేస్తానని, మీ అందరి ఆశీస్సులు నా మీద ఉంచి నాకు ఓటు వేసి మీరంతా గెలవాలని చెప్పేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా. నేను లీడర్గా కాదు, ఒక సేవకునే వస్తానని చెప్పేసి నేను వస్తున్నా. మీ అందరికీ తెలిసిందే, అనుపుర గ్రామంలో నేను ఎలా ఉన్నాను, ఏ విధంగా నా వ్యవహార శైలి ఉంది అనేటువంటి విషయం ప్రతిదీ మీకు తెలిసిందే. ఎక్కడ కూడా దాపరికం లేదు. దయచేసి మీలో ఒకటిగా, మీ ఇంట్లో కుటుంబ సభ్యునిగా నన్ను ఆదరించండి. నా గెలుపులో భాగస్వాములై మీరు నన్ను దీవించినట్లయితే మీ అందరినీ నా కడుపులో పెట్టుకొని చూసుకుంటానని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నా. అనుపుర మహిళా సంఘాల తల్లులకు, రైతు సోదరులకు, నిరుద్యోగ యువతి యువకులకు మీ అందరినీ ప్రత్యేకంగా వేడుకుంటున్నా. ఒక అవకాశం ఇచ్చి చూడుర్రి, నా గెలుపులో మీరు భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటున్నా. ఎమ్మెల్యే గారు అన్నదాంతో ప్రతి విషయాన్ని కూడా సమస్యను పరిష్కరించే విధంగా నడుచుకుంటానని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. నన్ను ఆశీర్వదించండి.